ఇది పెద్ద చెట్టు. ఇది నదులు, రెండు నదులు చూడండి. ఇక్కడ పాడేరు దగ్గర చిన్న నదులు ఇవి. ఇదో నది ఎక్కడి నుంచి వస్తుంది చూడండి. చూస్తున్నారా? కొండల నుంచి ఇలా పారుతుంది నది. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఇక్కడ ఇంకో నది ఉంది చూడండి. ఇక్కడ సేమ్ ఇంకోండి ఇలా వస్తుంది. రెండు నదులు ఇక్కడ కలుస్తున్నాయి. చూస్తున్నారా లొకేషన్ సీనరీ ఎలా ఉందో? లొకేషన్ ఎక్సలెంట్ ఉంటుంది చూడండి. కొండల మధ్యలోను పెద్ద చెట్టు ఒకటి ఇక్కడ. ఇది చూడండి ఎంత పెద్ద చెట్టు ఉందో. ఇదంతా పెద్ద చెట్టు ఇది. ఆ చివరికి ఎక్కడికో ఉంది ఆ చెట్టు. కొండ లోపలికి దారి చూడండి, అది కొండల లోపలికి వెళ్ళడానికి దారి ఇది, అడవి లోపలికి. ఇదంతా కొండ ప్రాంతం. ఇంకా రాళ్ళు రప్పలు వాటిలో వెళ్తున్నాం చూడండి. ఇదంతా నదే. ఇది నేచర్ ఎంత బాగుంది కదా చూడండి. ఇదంతా నది వాతావరణం చూడండి. ఫ్రెష్ వాటర్, ఇదంతా స్నానాలకు వాటికి బాగుంటుంది. దారి చూడండి ఎంత అందంగా ఉందో. కొండపైకి వెళ్ళడానికి దారి ఇది. పెద్ద పెద్ద పాములు అన్నీ ఉంటాయంట, ఇటు వెళ్ళకూడదు. లోపలికి వెళ్తే చాలా ప్రమాదం. చూడండి ఇది ఇది ఆ కొండల నుంచి వస్తుంది నది. రైనీ సీజన్లో అయితే ఈ నది దాటలేమంట, అంత దారుణంగా ఉంటుంది. చూడండి ఇదంతా. ఇదొకటి, అక్కడ ఒక నీరు వస్తుంది చూడండి. ఆ నీరు ఈ నీరు కలిపి మొత్తం అంతా ఆ చివరిలోనూ కలుస్తుంది అక్కడ పెద్ద నదిలో. బాగుందా నేచర్ చూసారా? చూసి ఒక లైక్ చేయండి. బాగా నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. కామెంట్స్ కూడా పెట్టండి ఉండి. Okay, bye.